పదిహేడు సంవత్సరాల తర్వాత నీ కుటుంబ సభ్యులు కలుసుకుంటున్నావు కదా, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
సార్? మాకు కూడా సంతోషం, బాగా సంతోషం ఉంది సార్. అన్ని ఇంతగానో హెల్ప్ చేసిండు, అయినా కూడా సపోర్ట్ మేము బాగా మంచిగా ఉన్నాము. మా ఫ్యామిలీ చూసుకున్నాం, మేము సంతోషం బాగున్నాం. కేసీఆర్ అన్నీ చేసింది కూడా మా అన్ననే అన్నిటికీ ఫాలో అయింది, అన్నిటికీ చేసింది మా అన్ననే ముంగటుండి అన్నీ నడిపించింది. అన్న ఎట్లా చెప్తా అన్ని అన్నీ మేము అట్లనే మా అన్న తిరిగినే అన్నీ మేము అన్ని ఎన్నుకుండి మేము చూసుకున్నాం అన్ని.
ఇప్పుడు దుబాయ్ దుబాయ్ జైల్లో ఎట్లా ఉంది మీకు అసలు పరిస్థితి? అక్కడ ఎక్కడ ఎట్లా ఉంది?
దుబాయ్ జైల్లో అంటే మరి తెలంగాణ వాసులు ఇంక ఉన్నారు మనుషులు, వాళ్ళ చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
వాళ్ళని కూడా సరిగా తీసుకొని సార్ మాకు సహాయం చేసినట్టు వాళ్ళకి సహాయం చేసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పాలని కేసీఆర్ సార్ని, ktr సార్ని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గల్ఫ్లో కూడా తెలంగాణ వాసులు చాలామంది జైల్లో మగ్గుతున్నారని మన మల్లేశం రవి చెప్తున్నారు. వాళ్ళను కూడా పెద్ద మనసుతో ప్రభుత్వం న్యాయ సహాయం చేసి వాళ్ళని విడుదల చేయాలని వీళ్ళు కోరుతున్నారు.
మన నిజామాబాద్ జిల్లా బెంగాల్కి చెందిన వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు పదిహేడు సంవత్సరాలు అయింది.
ఇంకా జైల్లో ఉన్నారు అక్కడ వాళ్ళు వాళ్ళు పదిహేడు సంవత్సరాలు.
రెండు సార్లు పిటిషన్ పెట్టుకున్నా కానీ అక్కడ కోర్టు న్యాయం కొట్టేసింది, వాళ్ళది విడుదల చేయలే. వాళ్ళకి ఈ సంవత్సరం చేస్తారా మళ్ళీ సంవత్సరం చేస్తారా గ్యారంటీ లేదు.
ఇంకెంతమంది ఉన్నారు అక్కడ గల్ఫ్ జైల్లో? ఎంతమంది ఉన్నారు మన తెలంగాణ వాళ్ళు ఇంకా అక్కడ?
ఇంకా గల్ఫ్ జైలు అంటే మన వాళ్ళు ఇంకా నలుగురు ఉన్నారు అక్కడ పెద్ద చదవాళ్ళు. కానీ అక్కడ ప్రభుత్వం వదిలిపెడతలేదు.
నోర్త్
దీనికి వీరవాళ్ళని నేను ఒక అప్లికేషన్ పేపర్ రాసి నేను ktr సహాయంగా నేను అందిస్తాను, అలా సాయం చేయమని.
ఓకే.
ఇప్పుడు ఈ ఆ సాయం దారులో మేము అందరం వచ్చి కుటుంబ సంతోషంగానే ఉన్నాం. బస్.
సంతోషం sir, KCR sir, K T R sir వాళ్ళకి సంతోషం, వాళ్ళకు మా తరఫున ధన్యవాదాలు. ఇన్ని రోజులు ఉండే ktr సార్తో మేము ఆయన తరఫున మేము ఎప్పుడు ఆయన సపోర్ట్గా ఉంటాము మా ఫ్యామిలీ అని.